కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆధ్యాత్మిక నగరం తిరుపతికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు మండలంలో స్వర్ణముఖి నదీ తీరాన గుడిమల్లం అనే ఓ గ్రామముంది. అక్కడున్న పురాతన ఆలయం ఎంతో చారిత్రక ప్రాశస్త్యంతో వెలుగొందుతుంది. ఈ ఆలయంలోనే మొట్టమొదటి శివలింగం ఉందనేది ఇప్పటివరకు బాహ్య ప్రపంచానికి తెలియదు. ఈ ఆలయంలో ఉన్న శివలింగంపై ఎన్నో పరిశోధనలు చేసినా ఇప్పటివరకు సరైన ఆధారాలు మాత్రం సేకరించలేకపోయారు. క్రీస్తు శకం మొదటి శతాబ్దం నుండి ఇక్కడ శివలింగం ఉన్నట్లుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. శాతవాహనులు, పల్లవులు, చోళులు, విజయనగర సామ్రాజ్య వంశీయులు ఈ ఆలయంలో స్వామివారిని సేవించి వివిధ నిర్మాణాలు చేపట్టినట్లుగా తెలుస్తోంది. స్వర్ణముఖి నదీ తీరంలో గుడిమల్లం గ్రామంలో ఉన్న ఈ అతి ప్రాచీన శివాలయాన్ని పరశురామ ఆలయంగా పిలుస్తారు. అద్భుతమైన శిల్పకళతో ఉన్న ఆలయం ఎన్నో ఏళ్లు కాలగర్భంలో కలిసిపోయింది. 1911లో గోపీనాథరావు అనే పురాతత్వవేత్త ఓ ఏడాది పాటు పరిశోధనలు జరిపి ఈ శివలింగం ఉనికిని ప్రపంచానికి తెలియజేశారు.
ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలోనే మొదటి శివాలయంగా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు దీన్ని ప్రకటించారు. వాళ్ళ తవ్వకాలలో వాళ్ళ దీన్ని బట్టి ఇది మొదటి శివాలయం అని దీన్ని ఈ ఆలయం పరశురామేశ్వరం గుర్తించారు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే శిల మీద ఉండడం చాలా ప్రత్యేకత. అందులోనూ శివలింగాలు రకరకాలుగా ఉంటాయి. మన గుడిమల్లంలో శివలింగం అంటే బ్రహ్మ యక్షరూపంలో ఉంటాడు, విష్ణు పరశురామ అవతారంలో ఉంటాడు, మహావిష్ణువు మానవ పురుషలింగాకారంలో ఉండడం ఇక్కడ ప్రత్యేకత ముఖ్యంగా అది. ఈ యొక్క స్వామివారిని అభిషేకం చేసుకోవడం వల్ల భక్తులకు సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చే ప్రతి సోమవారం రుద్రాభిషేకం ఎంతో ఘనంగా చేస్తాం. గాలి గోపురం వచ్చి అన్నీ ఒక రకంగా ఉంటే ఇక్కడ ప్రత్యేకమైన ఎక్కడా ఉండదు ఈ గోపురం. ఇక్కడ ఉన్నటువంటి ఇది ఏనుగు కూర్చుంటే వెనక భాగం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా గాలి గోపురం ఉండడం ఒక ప్రత్యేకత. ఇది ఉత్తరాయణం దక్షిణాయనం మారేటప్పుడు సూర్యకిరణాలు స్వామివారిని తాకుతాయి. అదేవిధంగా స్వర్ణము గురించి 60 సంవత్సరాలకు ఒకసారి స్వామివారికి వాటరు నేరుగా డైరెక్ట్గా వచ్చి అభిషేకం అయ్యి మళ్ళీ తిరిగి అవే రిటర్న్ వెళ్ళిపోతాయి. అది ఇంతకుముందు కూడా 2005లో రావడం జరిగింది. అందరూ మా గ్రామ ప్రజలందరూ కూడా చూశారు. ఇంకా 2065లో వస్తుందని మా నమ్మకం. అదే కాబట్టి ఈ యొక్క గుడికి ఎంతో ప్రసిద్ధి కలిసింది. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు మేము ఇక్కడ ఉన్న వాళ్ళకి మాకు తెలియజేస్తూ ఉంటారు, ఇంత ప్రసిద్ధమైన గుడి మేము ఎక్కడా చూడలేదు, మాకు ఇక్కడ వస్తే ఎంతో అనుభూతి కలుగుతుంది, కాబట్టి దీన్ని ఎంతో మీరు డెవలప్ చేయండి అని భక్తులు తెలియజేస్తున్నారు. బ్రహ్మ విష్ణు వీళ్ళు వాళ్ళు యుద్ధం చేస్తూ ఉంటే 40 సంవత్సరాలు యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో ఈ యొక్క ప్రాంతం అంతా గుడి డౌరైపోయింది. అందుకని ఇది యాక్చువల్గా దీని పేరు గుడి పల్లం. గుడి పల్లంలో ఉంది కాబట్టి గుడి పల్లం ఉనింది. కాలక్రమేణా అది వాడుక భాషలో gudimallam అయింది.
దేశంలోని ఏ ఆలయంలో లేనట్టుగా ఇక్కడ పురుషలింగాన్ని పోలి ఉండే విగ్రహం ఉండటం విశేషం. దాదాపు 7 అడుగుల ఏకశిలపై ఒక చేత్తో పరశువు, మరో చేత్తో గొర్రెపొట్టేలు పట్టుకుని యక్షిని భుజాలపై నిలబడిన రుద్రుని రూపంలో బ్రహ్మ, పరశురాముడి రూపాలు, మహావిష్ణువు లింగాకారంలో పరమశివుడు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో గర్భగుడి గజపుష్ప ఆకారంలో ఉండి లోపల ఉన్న శ్రీ పరశురామలింగం సహజ సుందరంగా కనిపిస్తోంది. గుడి ఎత్తులో ఉండి ఆలయంలో శివలింగం కింది భాగంలో ఉండటంతో ఈ గ్రామానికి gudimallam అనే పేరు వచ్చిందని స్థానికులు చెబుతున్నారు. ఆలయ స్థల పురాణానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏడాదిలో జులై మాసంలో ఒకరోజు సూర్యుని కిరణాలు గర్భగుడిలోని స్వామివారిని తాకుతాయని ఆలయ ప్రధానార్చకులు చెబుతున్నారు.
ఓం నమః శివాయ. మనకు విశేషం కూడాను స్వామివారి విగ్రహంలో కూడా త్రిమూర్తులు కొలువై ఉన్నారన్నమాట. కింద రాక్షస అవతారంలో ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన కూడాను మానవుని పురుషలింగాకృతిలో ఈశ్వరుడు అన్నమాట. స్వామివారు కూడా ఇక్కడ స్వయంభులింగం, సుమారు 2600 సంవత్సరాలకి పూర్వం నాటిదని కూడా ఈ శివలింగాన్ని కూడా మనకు చెప్తూ ఉన్నారన్నమాట ఆర్కియాలజీ వాళ్ళు కూడాను. శివలింగంలో పరశురాముడు ఈశ్వరుడు కలిసి ఉన్నారు కనుక పరశురామేశ్వరుడు అని స్వామివారి నామధేయం అన్నమాట. శివలింగం కూడాను నవపాషాణ శివలింగం, 9 రకాల విషపదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట ఇది. గుడి ఆకారం కూడా గజపృష్ఠాకారం అన్నమాట. ఇలాంటి గజపృష్ఠాకారం ఉండడం దేవాలయాలు కూడా చాలా అరుదుగా ఉంటాయన్నమాట. అలాగే ఈ ఆలయం కూడాను దక్షిణ ద్వారం. ఈ దేవాలయాన్ని చోళరాజులు పల్లవరాజులు నిర్మించారు కనుక చోళరాజులు ప్రతీకగా కూడా దక్షిణ ద్వారాన్ని ఏర్పాటు చేయడం అని కూడా జరిగిందనమాట. మన భారతదేశంలో కూడా మొదటి శివాలయంగా ఈ ఆలయం ఉండడం కూడా ఒక విశేషం. ఇక్కడ ప్రతి 60 సంవత్సరాలకి ఒకసారి దక్షిణ కాశీగా పిలువబడే కాళహస్తి స్వర్ణముఖి నది కూడా భూగర్భ మార్గం గుండా వచ్చి స్వామివారికి అభిషేకం అవుతుంది ఇక్కడ. అది చివరిసారిగా 2005 డిసెంబర్లో ఆ విధంగా అభిషేకం జరిగింది. ఇంకా 2065వ సంవత్సరంలో కూడా గర్భాలయంలోకి నీళ్లు వస్తాయి. సంవత్సరంలో ఒకరోజు సూర్యకిరణాలు స్వామివారి పాదాలు తాకడం ఇక్కడ ఇంకో విశేషం అన్నమాట. మనకు అది ఉత్తరాయణ నుంచి దక్షిణాయనం మారిన రోజున జూలై మాసంలో 15వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో ఒక రోజులో కూడా సూర్యకిరణాలు అనేవి స్వామివారి పాదాలు తాకడం ఒక విశేషంగా ఉందన్నమాట.
ప్రాచీన ఆలయంలో స్వామివారి చారిత్రక విషయాల గురించి శాసనాలు చెక్కబడి ఉన్నాయి. 1973లో జరిపినటువంటి పురావస్తు శాఖ వారి తవ్వకాలలో జేగురు రంగు రాళ్ల వలన ఆలయం 2వ శతాబ్దానికి చెందినదని, కుండలు, పెద్ద సైజు ఇటుకలను పరిశీలిస్తే 1వ లేదా 2వ శతాబ్దపు ఆంధ్ర శాతవాహనుల కాలం నాటిదని నిర్ధారించారు.
తవ్వకాల్లో బయటపడ్డ శాసనాలు కొన్ని ఆలయపు లోపలి, వెలుపలి గోడలపై ఉన్నాయి. వాటిలో కొన్ని పల్లవ, గంగా పల్లవ, బాణ, చోళుల కాలానికి చెందినవిగా చరిత్రకారులు చెబుతున్నారు. ఎన్నో శతాబ్దాల కాలం నాటి ఈ ఆలయంలో ప్రతి సోమవారం రాహుకాలంలో రుద్రాభిషేకం, మృత్యుంజయ హోమాలు ప్రత్యేకంగా నిర్వహిస్తారు. వివాహం కానివారు, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు ఈ ఆలయంలో పూజలు నిర్వహించటం ద్వారా దోషాలు తొలగి సుఖసంతోషాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు.
Gudimallamలో వెలిసిన శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయాన్ని కేవలం భారతీయులే కాదు, దేశ విదేశాల నుంచి కానీ భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇదైతే భారతదేశంలో మొదటి శివాలయం కాబట్టి భక్తులు కూడా స్వామివారి నుంచి దర్శించుకుంటే వాళ్ళ కోరికలు కూడా తీరుతాయని చెప్పి ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు అయితే తెలుస్తున్న పరిస్థితి.